హలో అండి, అందరూ బాగున్నారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఈరోజు మన ఛానల్లో ఒక కొత్త వీడియో అప్లోడ్ చేయాలనుకుంటున్నానండి. అదేంటంటే, మన కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వము అర్హులైన పేదవారి నుంచి రేషన్ కార్డ్ అప్లికేషన్స్ అనేది తీసుకోవడం జరిగింది కదండి. అది మీ సేవ లేదా ప్రజావాణి ప్రజాపాలన ద్వారా కూడా తీసుకున్నారు కదండి. సో దాని స్టేటస్లు అనేవి మీకు ఎలా తెలుసుకోవాలి అని అనుకుంటే, మీ దగ్గర ఉన్న మొబైల్తో కూడా మీరు స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చండి. ఆ ప్రాసెస్ నేను ఇప్పుడు చెప్తాను. ఆ ప్రాసెస్ చెప్పబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. లవ్ హోప్ ఫెయిత్ అనే ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మరిన్ని వివరాలు కూడా మీకు తెలుస్తాయండి. గవర్నమెంట్కి సంబంధించిన స్కీమ్స్ ఇంకేమైనా ఉంటే దాని గురించి కూడా నేను వీడియో చేసి పెడతానండి. సో నన్ను ప్లీజ్ సపోర్ట్ చేయండి అండి. సో మీకు ముందుగా మీ ఫోన్లో ఓపెన్ చేసి గూగుల్లోకి వెళ్ళి ఎఫ్ఎస్సి సెర్చ్ తెలంగాణ అని కొట్టండి. సో మీకు ఫస్ట్ ఓ వచ్చిన వెబ్సైట్ని మీరు క్లిక్ చేసినట్లయితే మీకు పైన రేషన్ కార్డ్ సెర్చ్ అని కనిపిస్తుందండి. సో దాంట్లో మీరు సెకండ్ ఆప్షన్ క్లిక్ చేయండి అండి. ఎఫ్ఎస్సి అప్లికేషన్ సెర్చ్ అని కనిపిస్తుంది కదా, అది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు సెలెక్ట్ డిస్టిక్ అని ఉంటుందండి. మీరు ఏ డిస్టిక్ నుంచి అయితే రేషన్ కార్డ్ అప్లికేషన్ ఇచ్చారో సో ఆ డిస్టిక్ నుంచి మీరు ఎంటర్ చేయండి అండి. హైదరాబాద్ అయితే హైదరాబాద్, తెల్ ఖమ్మం అయితే ఖమ్మం, ఏదైనా. సో మీకు మీ సేవలో అప్లై చేసినప్పుడు మీకు ఒక రిసిప్ట్ ఇస్తారండి, అప్లికేషను మీ సేవ అప్లై చేసినప్పుడు. సో అందులో అప్లికేషన్ నెంబర్ అనేది ఉంటుందండి. మీకు ఆ నెంబరు ఎఫ్ఎస్సి సంథింగ్ అనేసి ఉంటుంది. ఆ నెంబర్ కొట్టండి. కొట్టిన తర్వాత లాస్ట్లో మీకు సర్చ్ ఆప్షన్ కనిపిస్తుందండి. ఆ సర్చ్ ఆప్షన్ క్లిక్ చేశారనుకోండి, మీ కార్డు అప్రూవ్ అయితే అప్రూవ్డ్ అని చూపిస్తుందండి.